హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము ప్యూర్ జరీ కోటాలో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి వైట్కి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఇది కొంచెం ఆఫ్ వైట్ షేడ్లో ఉంది. బార్డర్ వచ్చేసి ఇలా ప్లెయిన్ సాటిన్ బార్డర్ లాగా వచ్చి దానిపైన మనకు సిల్వర్ జరీతో డిజైన్ అనేది వచ్చింది. టూ సైడ్స్ ఇలా బ్లూ కలర్తో మనకి చిన్నగా రిబ్బన్ అంచు లాగా వచ్చింది. మధ్యలో సిల్వర్ జరీతో బూటీస్ వచ్చాయి. ఇలా బర్డ్ డిజైన్ కూడా మనకి వచ్చింది. దాంట్లో సగము సిల్వర్ జరీతో ఉంది, మిగతాదంతా పర్పుల్ కలర్ అండ్ గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఇది డిజైన్ అండి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ కూడా సేమ్ వచ్చింది. ఇలా బార్డర్ పైన ఇలా బుటీస్ అనేవి మనకి ఇలా త్రీ త్రీ బుటీస్ వచ్చి మళ్ళీ గ్యాప్ వచ్చి బుటీస్ వచ్చాయి. పళ్ళు కూడా ఇలా పళ్ళు మధ్యలో క్రాస్ లైన్స్ వచ్చి దానికి అటువైపు ఇటువైపు బర్డ్స్ డిజైన్ వచ్చింది. సిల్క్ మార్క్ అనేది పళ్ళులో చివర ఉంటుందండి కింద. ఈ శారీకి బ్లౌజ్ పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా ప్లెయిన్ బార్డర్ కూడా శారీలో ఉన్నట్టుగానే ప్లెయిన్ వచ్చింది. దానిపైన బుటీస్ వచ్చాయి. బ్లూ కలర్తో మనకు చిన్నగా రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో ఇలా ఫ్లవర్ బుటీ వచ్చింది, సిల్వర్ జరీతో బుటీ వచ్చింది. ఈ sari price fifteen thousand five hundred rupees అండి. ఈ శారీ లావెండర్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ సిల్వర్ జరీతో ఇలా బార్డర్ వస్తుంది. దానికి పర్పుల్ కలర్తో మనకు చిన్నగా రిబ్బన్ అంచులాగా వస్తుంది. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో ఫ్లవర్ బుటీ వచ్చింది. చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయి బుటీస్ అన్నీ కూడా, చీర నిండా ఉన్నాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా సిల్వర్ జరీతో జాల్ పళ్ళు వస్తుందండి. ఈ శారీకి బ్లౌజు డార్క్ పర్పుల్ కలర్ వస్తుంది. ఇలా two sides silver zari border ఉంటుంది. మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి, ఫ్లవర్ బుటీస్. ఈ sari price sixteen thousand rupees అండి. సీ గ్రీన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది టూ సైడ్స్ సిల్వర్ జరీతో ఇలా బార్డర్ వస్తుంది. ఇలా బ్లూ కలర్తో చిన్నగా మనకు పైపింగ్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో పెద్ద ఫ్లవర్ వచ్చింది. దాని మధ్యలో బ్లూ కలర్తో మీనా వర్క్ వచ్చింది. లీఫ్ అంతా కూడా గ్రీన్ గ్రీన్ కలర్తో వచ్చింది మనకి. కింది వైపు కూడా సేమ్ బార్డరు.
పళ్ళు. ఈ శారీకి బ్లౌజు బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ ఉంటుంది. మధ్యలో అంతా ఇలా డాలర్ బుట్టి వస్తుంది. ఈ sari price sixteen thousand rupees అండి. గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. Two sides silver zari border ఉంటుంది. ఆరెంజ్ కలర్తో మనకు రిబ్బన్ అంచు లాగా వస్తుంది. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో ఇలా బుటీస్ వచ్చి పెద్ద బుటీస్ ఇలా మన మీనా వర్క్ తోటి కూడా ఫ్లవర్ బుటీ అనేది వచ్చింది. ఒక బంచ్ లాగా వచ్చింది. ఫ్లవర్ డిఫరెంట్ కలర్స్ తోటి మనకు వచ్చింది డిజైన్. చివరి వరకు లోపలంతా కూడా ఇలాగే ఉంటుంది డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్. పళ్ళు వచ్చేసి ఇలా సిల్వర్ జరీతో పళ్ళు వస్తుంది. దానికి టూ సైడ్స్ ఆరెంజ్ కలర్తో మనకు థ్రెడ్ వర్క్ వచ్చి డిజైన్ వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా two sides silver zari border వస్తుంది. మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ sari price fifteen thousand five hundred rupees అండి. డార్క్ స్కై బ్లూ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ లాగా. దానికి పైన కింద ఎల్లో కలర్తో చిన్నగా మనకు పైపింగ్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీ బుట్టితో చిన్నగా వచ్చాయి, పెద్ద బుటీస్ కూడా వచ్చాయి. ఎల్లో కలర్తో మీనా వర్క్ వచ్చింది ఇక్కడ పెద్ద బుటీస్లో. ఇది టూ టైప్స్ ఆఫ్ బుటీస్ ఉన్నాయి దీంట్లో. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా జాల్ పళ్ళు వస్తుంది. ఇలా మీనా వర్క్తో వస్తుంది పళ్ళు కూడా, డిఫరెంట్ కలర్స్ తోటి మీనా వర్క్తో వచ్చింది పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. Two sides silver zari border వస్తుంది, మధ్యలో బుటీస్ వస్తాయి. ఈ sari price sixteen thousand rupees అండి. ఇవన్నీ ప్యూర్ జరీ కోటాలో వచ్చిన న్యూ కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీస్ స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్ కూడా వచ్చి పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.